హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి ఫేమస్ అయిన టిఫిన్ సెంటర్ చట్నీని చూపిస్తున్నాను. ఒక యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ టిఫిన్ సెంటర్ చట్నీని ఎలా చేయాలో చూసేద్దాము. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండుగా పల్లీలు తీసుకుని పల్లీలను చక్కగా దోర వేయించేసుకోవాలి. నేను ఇక్కడైతే కొంచెం పల్చగున్న ప్యాన్ తీసుకున్నాను, సో అందుకని కిందంతా మాడిపోయింది. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటే చక్కగా కింద నుంచే వేగుతా మంచిగా వేగిపోతాయి. చూసారు కదా, నేను ఇక్కడ ప్యాన్ మార్చుకున్నాను. ఈ విధంగా మంచిగా వేయించేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి జస్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఒక ఐదు కానీ ఆరు కానీ వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని లైట్గా వేయించేసుకోవాలి. ఆయిల్కి వేసిన ఈ వెల్లుల్లిపాయలు పట్టు తీసి వేసుకుంటేనే బాగుంటుంది. ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేయించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించేసి పెట్టుకున్నాం కదా పల్లీని, ఈ పల్లీలు కూడా వేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పల్లీలు వెల్లుల్లిపాయలు మంచిగా వేగిపోయాయి కదా. ఆ తర్వాత స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. కారం రెండు స్పూన్లు సరిపోతుంది, అది కూడా మీరు తినే కారం బట్టి. ఇందులోకి ఎలాంటి ఎండుమిర్చి కానీ ఎలాంటి పచ్చిమిర్చి కానీ వేసే పనే ఉండదండి. చక్కగా కారం వేసుకుంటే కమ్మని చట్నీ రెడీ అయిపోతుంది. ఇది మొత్తం సిమ్లో పెట్టేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం అంత చింతపండు తీసుకుని నానబెట్టేసుకొని ఆ రసం తీసుకుని ఈ చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసినట్లయితే మంచిగా అది ఇంకా మెత్తబడిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇందులోకి సాల్ట్ కానీ లేకపోతే రాళ్ళుప్పు కానీ వేసుకుని మరోసారి మిక్స్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం మిక్సీలోకి యాడ్ చేసుకుని మీరు మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మొత్తం మిక్సీలోకి యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ కానీ కారం కానీ అలా ఉండిపోతుంది కదా, దానిలోకి ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోసేసుకొని ఆ వాటర్ మంచి మిక్స్ చేసుకొని ఆ వాటర్ కూడా మిక్సీ జార్లాగా పోసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం దీనిలోకి ఎలాంటి ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఏం యాడ్ చేసుకోలేదు. చూసారు కదా ఎంత మంచి ఎర్రటి రంగు వచ్చేసిందో, ఇదంతా కారమేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి మెయిన్ ఐటెం అయితే ఈ పోపు మాత్రమే. ఈ పోపు ఒక్కడేస్తే చాలండి కమ్మని స్మెల్ వచ్చేసింది. ఈ పోపు కోసం అయితే ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకుని అందులోకి కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంత ఆవాలు, అలానే ఒక స్పూన్ నిండుగా మినపప్పు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పొట్టు తీసేసే మినపప్పు ఉంటుంది ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇందులోకి పొట్టు మినపప్పు వేసాను. మీకు మీ దగ్గర ప్లెయిన్ పప్పు ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక కొంచెం అంత కరివేపాకు యాడ్ చేసుకొని అలానే ఇందులో కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకుని పోపుని సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించేసుకోవాలి. మనం దీనిలోకి యాడ్ చేసుకున్న కరివేపాకు మనం ఇలా చేత ముట్టుకుంటే నలిగేంత వరకు, అంటే జస్ట్ ఇలా సౌండ్ వస్తుంది కదా, అలా ఆ విధంగా క్రంచిగా వేగే వరకు వేయించేసుకుని ఈ మొత్తాన్ని కొంచెం అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మరీ మెత్త కాకుండా కొంచెం అంత లైట్గా బరుకుంటేనే ఇది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని చట్నీలోకి యాడ్ చేసుకుని మంచి మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీనిలోకి అయితే ఎలాంటి పోపు వేసే అవసరం ఏముండదండి. ఈ చట్నీకి మాత్రము టాప్ సీక్రెట్ అయితే ఈ పోపు మాత్రమే. ఈ విధంగా చక్కగా పోపు వేసుకున్న తర్వాత దాన్ని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుని చక్కగా చట్నీలో యాడ్ చేసి కలిపేసుకున్నారంటే ఎంత కమ్మని స్మెల్, కమ్మని టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా చేశారంటే పచ్చిమిర్చితో పనే ఉండదు, ఎండుమిర్చితో పనే ఉండదు, ఎక్స్ట్రా పోపేసే పనే ఉండదు, అంతా చాలా బాగుంటుంది. ఇదేనండి ఎంతో ఫేమస్ అయిన lingaiah tiffin centre chutney recipe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. ఇట్లా వేడి వేడి ఇడ్లీలు తీసుకొని అందులోకి చట్నీ మొత్తం నింపేసుకుని మీరు ఈ విధంగా చట్నీ చేశారంటే చట్నీలు నంచుకుని తినడం కాదు, సాంబార్లో ముంచుకుని తిన్నట్లే ఉంటుంది. అంతా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.